Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. అలా గెంటెయ్యలేకే చిన్నాని భయపెడుతూ, అరుస్తూ, దెప్పుతూ, ఒక్కోసారి అసలు పట్టించుకోనట్టే వదిలేస్తూ అతన్ని దూరం ఉంచాలని ప్రయత్నిస్తున్నాడు. గౌరీ చెప్పేది ఎందుకో తెలుస్తున్నా అతని మాటలకు తన నిర్ణయం మార్చుకోవడానికి సిద్ధంగా లేని చిన్న గౌరీని గట్టిగా వాటేసుకుంటాడు. నిన్ను వదిలేసి వెళ్లి చేసుకునే పెళ్లి, ఆ బంధం, మా ప్రేమ మమ్మల్ని సంతోషంగా ఉంచదు బావా. ఇప్పుడు కూడా మేమిద్దరం దూరంగా లేము, ఒక్కచోట లేము, అంతే. మా పెళ్ళంటూ జరిగితే నీ చెల్లి ఈ ఇంటికి రావాలి బావా. అది అత్త కోరిక. నీకు గుర్తులేదేమో, కానీ నాకు బాగా గుర్తుంది. మామయ్య దిగి వచ్చి ఆ కండిషన్ తీసేసి మా పెళ్లి జరిపిస్తేనే మేం సంతోషంగా ఉంటాం. అప్పటి వరకు ఇలా ప్రేమించుకుంటూ ఉంటాం. ఇది కూడా చాలా బాగుంది బావా. ఈ మధ్య వెళ్ళడం లేదు, ఈరోజు వస్తానని చెప్పాను. నీ మల్లెల దయ్యం గొడవలో పడి ఆ విషయమే మర్చిపోయాను. రాక్షసి ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళొస్తాను బావా అంటూ సౌమ్యంగా గౌరీని వదిలి వెళ్ళిపోతాడు చిన్న. మళ్ళీ వెనక్కి తిరిగి కూడా చూడలేదు. కళ్ళు తుడుచుకుంటూ వడివడిగా అలా వెళ్ళిపోతున్నాడు. దీనికి ఒక పరిష్కారం చూడాలి, ఇలా సాగనివ్వకూడదు అని అనుకుంటూ గౌరీ లోపలికి కదులుతాడు. నాకు నిద్ర లేకుండా చేసి చాలా ప్రశాంతంగా నిద్రపోతున్నావా మిర్చి బేబీ అని ఎంతో ప్రేమగా నిద్రపోతున్న ఇద్దరినీ చూసుకుంటూ పార్థుకి రెండో వైపు వాలిపోతాడు గౌరీ. చేతి మీద తల నిలిపి తల్లి కొడుకుల్లా కరుచుకొని నిద్రపోతున్న ఇద్దరినీ తృప్తిగా చూసుకుంటున్నాడు. పార్థు వచ్చిన దగ్గర నుంచి అమ్మడికి అసలు క్షణం తీరిక దొరకడం లేదు. ఉన్నంతసేపు పని చేస్తూనే ఉంది. ఆ పనితో పాటే పార్థు ముచ్చట్లు మురిపాలు తీరుస్తూనే ఉంది. ఇక తర్వాత అమ్మడిని క్షణం వదలకుండా ఆటలని కథలని అటూ ఇటూ తిప్పి అమ్మడిని పూర్తిగా అలసిపోయేలా చేస్తున్నాడు పార్థు. అంత బిజీగా ఉండటంతో గౌరీ గురించిన ఆలోచనలు ఆమెకి లేవు. శరీర అలసట, మానసికంగా దొరికిన ప్రశాంతత పార్థుతో పాటు అలా పడుకోగానే హాయిగా నిద్రలోకి జారిపోయింది. ఎంత చూసినా తనివి తీరడం లేదు అతనికి. అమ్మడి పక్కకు వచ్చి ఆమెను గట్టిగా చుట్టేసుకుని పడుకోవాలనుంది. కానీ ముట్టుకుంటే లేచిపోతుందేమోనన్న భయంతో ఆగుతున్నాడు. నేను గదిలోకి రావడం, ఇలా పడుకోవడమే తెలీదు నా మిర్చి బేబీకి. ఇక ఇప్పుడు తెలిసిందే అనుకో, రేపటి నుంచి పడుకోవడం మానేసి కూర్చునే ఉంటుంది. ముందు ముందు చాలా కష్టపడాలి. ఇప్పటినుంచే అంతటి కష్టం వద్దులే అని ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. నీ మనసులో ఉన్నది తెలుసుకోవాలా, నీ మీద మనసు పడే ఈ మనసు గోడు తీర్చాలా, నా మనసులో ఉన్న ప్రేమ అంతా నీకు చూపించాలా.
అలా మనసుని మనసుతో ముడివేసే రోజు ఎప్పుడొస్తాది నా మిర్చి బేబీ? అలా అమ్మడిని చూస్తూనే చాలా నెమ్మదిగా తన గోలంతా చెప్పుకుంటున్నాడు. ఏ కదలిక లేకుండా, ఏ భావం తెలియకుండా చాలా ప్రశాంతంగా అమ్మడు అలాగే నిద్రపోతుంది. నిద్రపోతున్న అమ్మడి ముఖం మరింత ముద్దుగా కనిపిస్తుంది అతనికి. అలా చూసి చూసి ఆపాద మస్తకం అమ్మడి రూపాన్ని తన కళ్ళల్లో నింపుకుంటున్నాడు. ఎంత చూసినా ఇంకా చూడు చూడు అని లోపల పీకుతున్న మనసుని కసురుకుంటూ కొడుకును మాత్రం ముద్దు పెట్టుకుంటాడు. అమ్మడిని ముద్దు పెట్టుకోలేకపోతున్నందుకు బాధపడుతూ అప్పటికే గాలిలో ఇచ్చిన ఎన్నో ముద్దులతో పాటు మరో రెండు ముద్దులను తన చేతి వేళ్లతో అమ్మడికి విసిరి ఆ తృప్తితోనే దిండు మీద వాలిపోతాడు. అమ్మడితో ఎన్నో ఎన్నెన్నో ఊహలు అతని మనసంతా నిండిపోతున్నాయి. కళ్ల ముందున్న తన ప్రేమని భద్రంగా చూసుకోవాలి అన్న ఆలోచనతో తన ఊహలన్నింటినీ జీవితకాలం ప్రేమగా తన మిర్చి బేబీతో తీర్చుకోవాలన్న కోరికతో ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడు. చీకట్లో చప్పుడు చేయకుండా కూర్చున్న గోడ మీద నుంచి లోపలంతా ఒకసారి చూసుకుని కిందికి దూకేస్తాడు చిన్న. ఇంటి వెనక పక్క ఆ మూల ఎవ్వరూ ఉండరు, ఎప్పుడూ ఉండరు. అందుకే చాలా ధైర్యంగా ప్రతిసారి అటు నుంచి వస్తాడు. అయినా సరే వచ్చిన ప్రతిసారి జాగ్రత్తగా చూసుకుంటాడు. ముఖ్యంగా అతను రావడం నారాయణ గారికి తెలియకూడదు అనుకుంటాడు. ఆయన ఏమన్నా అంటారు అన్న భయం కన్నా మనసు చిన్నబుచ్చుకుంటారు అన్న బాధ చిన్నది. అందుకే ప్రతిసారి చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. నెమ్మదిగా దిగిన వైపు నుంచి పెరటి వైపుకి వెళ్ళిపోతాడు. వల్లి గది ఆ పక్కనే ఉంటుంది. అడుగులో అడుగు వేసుకుంటూ దొంగలా వెళ్తున్న అతనికి పెరటి గుమ్మంలోనే కూర్చుని కనిపిస్తుంది వల్లి. ఆమెనలా అక్కడ చూసేసరికి కొన్ని క్షణాలు నిలబడిపోతాడు చిన్న. మొదటి ఆలోచనగా నాకోసమే ఎదురు చూస్తుంది అనిపిస్తుంది అతనికి. ఛ, ఫోన్ అన్నా చేయాల్సింది, బావ పిచ్చిలో పడి ఫోన్ కూడా చేయలేదు అని అనుకుంటూ దగ్గరికి వెళ్తాడు. గడ్డం కింద చేతులు పెట్టుకుని తూలుతూ కూర్చుంది వల్లి. అప్పటికే అర్ధరాత్రి దాటిపోయింది. వస్తున్న నిద్రని ఒళ్ళో పెట్టుకుని తన బావ కోసం ఎదురు చూస్తూ చూస్తూ నిద్రని ఆపలేక తూలుతూ తూలుతూ నిద్రమ్మ ఒడిని చేరకూడదని ఆపుతూ ఆపుతూ కూర్చుంది. ఈరోజు పగలు పడుకోలేదనుకుంటా, అప్పుడే ఊగుతోంది. ఇప్పుడు కదిపితే నా మీద పడిపోతుందేమో అని ఆమెనలా చూస్తూ నెమ్మదిగా వెళ్ళి వల్లి పక్కన కూర్చుంటాడు. మూతలు పడుతున్న కళ్ళని అలా మూసేసి, ఏం పీకుతున్నావురా ఇప్పటిదాకా అని ఆ నిద్రమంపులోనే మత్తుగా కసురుకుంటూ పక్కన కూర్చున్న చిన్న భుజం మీద వాలిపోతుంది. తలస్నానం చేసినట్టుంది. పక్కన చేరగానే పరిమళించిన సువాసనతో తెలుస్తుంది. జుట్టుని దువ్వకుండా పిచ్చి పిచ్చిగా అల్లిన ఆమె బారు జడ చిన్న మీద ఆమె అలా వాలగానే అది కూడా జారి అతనికి తగులుతుంది.
ఆమెను పరిశీలనగా చూస్తూ ఒక చేత్తో ఆమెను వెనుక నుంచి పట్టుకుని మరొక చేత్తో ఆమె చెంపల మీద పెట్టి దగ్గరగా పొదవుకున్నాడు. ఒంట్లో బాగాలేదా? పడుకోవచ్చు కదే, ఇలా బయట కూర్చొని కునికిపాట్లు పడకపోతే అని నెమ్మదిగా అడుగుతూ అతను గుమ్మానికి ఒరిగి కూర్చొని ఆమెను మరింత దగ్గరగా లాక్కుంటాడు. ప్రతీ నెలా వచ్చేదే ఇప్పుడొచ్చింది, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. నువ్వు రాక వచ్చే ఇబ్బందే కష్టంగా ఉంది బావా. పడుకుంటే నిద్ర రాదు, కూర్చుంటే ఇలా కునికిపాట్లు వస్తున్నాయి, ఏం చేయమంటావు అని గారంగా మత్తుగా అడుగుతూ నిద్ర బరువుతో మూసుకుపోతున్న కళ్లను కొద్దిగా తెరిచి కష్టంగా అతన్ని చూస్తుంది. తలను కొద్దిగా పైకెత్తి అతని భుజం మీద ఆమె గడ్డం ఆనించి అతన్నే చూస్తుంది వల్లి. చిన్న గుమ్మాన్ని ఆసరాగా చేసుకుని కూర్చోవడంతో వల్లి పూర్తిగా ఆమె బరువంతా అతని మీద వేసేసింది. ఒక రకంగా చూస్తే వాలుగా అతని మీద పడుకున్నట్టే ఉంది. అతన్నే చూస్తున్న వల్లి ముఖమంతా అతని చేత్తో తడిమి చూస్తా ప్రేమగా ఆమె కళ్ల మీద ముద్దు పెట్టుకుని తిరిగి తన మీద వాల్చుకుంటాడు. ఏంట్రా ముద్దుతో మాయ చేద్దామనుకుంటున్నావా? నీ ముద్దులు నా దగ్గర పని చెయ్యవు. నన్ను వెయిట్ చేయించటం నీకు బాగా అలవాటైపోయింది, దున్నపోతు బెదవ అని నిద్రమగతతోనే విసుగ్గా అంటూ అతని గుండెల మీద చిన్నగా గుద్దుతుంది. తన కోసం అంతలా ఎదురుచూసి ఆ కోపాన్ని ఇలా ముద్దుగా చూపిస్తున్న వల్లి మాటలకి నవ్వుకుంటూ ఆమెను మరింత గట్టిగా అదిం పట్టుకుంటాడు. నేను పదింటికి రావాలనుకున్నా, కానీ మీ అన్నయ్య వదలకుండా వదలకుండా ఆ మల్లెపూల పిచ్చితో నన్ను ఇప్పటిదాకా చంపుతున్నాడు అంటాడు కంప్లైంట్ చేసినట్టుగానే. గౌరీ చేసిన రాద్ధాంతం అంతా తలుచుకుంటూ కొత్తగా వినిపిస్తున్న మాటలకి నెమ్మదిగా తల మాత్రమే పైకెత్తి అర్థం కానట్టు చూస్తుంది. ఏంటి వల్లి పాప అలా చూస్తున్నావు, నమ్మడం లేదా అంటూ ఆమె చూపుల్లో కనిపిస్తున్న ప్రశ్నకి ముద్దుగా అడుగుతున్నాడు నవ్వుతూ. నా దగ్గర ఏదైనా దాచి ఉడికించాలని చూశావో మక్కలెరిగిపోతాయి, ఈ మల్లెపూలేంటి కొత్తగా అని మత్తుగా ముద్దుగా అతన్ని బెదిరించినట్టే అంటుంది. మత్తుగా తూగుతున్నా కూడా బెట్టుగా బెదిరిస్తున్నా అలాగే తలస్నానం చేసి ఉండి మరీ ముద్దుగా కనిపిస్తున్నా ఆమె ముఖాన్ని చూస్తూ చిన్న కళ్ళు మెరిసిపోతున్నాయి. అంత ముద్దుగా ముద్దొస్తున్న వల్లీపాప చెంపల మీద ముద్దులు పెట్టి, ఈరోజు బావగోలకి ఆ పిచ్చికి అసలు నీ విషయం మర్చిపోయాను, సడన్గా గుర్తుకొచ్చావు, నీకు చెప్దామనే పరిగెత్తుకొచ్చాను అంటూ గౌరీ చేసిందంతా చెప్తాడు చిన్న. నిద్రమంపు ఎటు ఎగిరిపోయిందో పూర్తిగా ఎగిరిపోయింది. మొత్తంగా చిన్న మీద పడిపోయి అతన్నే ఆశ్చర్యంగా ఆనందంతో చూస్తుంది. ఏంటే నమ్మబుద్ధి కావడం లేదా? అంతా విని ఆశ్చర్యం నిండిన కళ్లతో చూస్తున్న వల్లి పాపని మెల్లిగా సందేహంగా అడుగుతాడు. మా అన్నయ్య ఇలా చేశాడంటే నిజంగా నమ్మడం కష్టమే. నిజంగా అంత పిచ్చిగా మాట్లాడా? అంత చెప్పినా అప్పటికీ తీరని అనుమానంతో విస్మయంగా చూస్తుంది.
బయటి వాళ్ళు అంటే నమ్మడం కష్టమే, ప్రతిరోజు జరిగిందంతా చెప్తున్నా కదా. బయటి వాళ్ళంటే నమ్మడం కష్టమే, ప్రతిరోజు జరిగిందంతా చెప్తున్నా కదా. నువ్వు కూడా నమ్మకపోతే ఎలాగే? నా ఒళ్ళంతా తుక్కు తుక్కు చేసేశాడు తెలుసా. అసలు అర్జెంటుగా అమ్మాయినైతే బాగుండు అనిపించింది, అంతగా పీక్కు తిన్నాడు ఆ మత్తులో అంటూ ఉడుకుతో ఆ టైంలో తను పడిన బాధంతా కూడా వెళ్ళగక్కుతాడు. చిన్నా చెప్పిన దానికి పూర్తిగా నమ్మకం వస్తూ పిచ్చి పిచ్చిగా సంతోషం వేసి ఇష్టం వచ్చినట్టు అతని ముఖమంతా ముద్దులు పెట్టేస్తుంది. అలా పెడుతూ పెడుతూ పెదవుల దగ్గరికి వచ్చేసరికి టక్కున మధ్యన చెయ్యడ్డు పెడతాడు. గుడ్లూరిమి చూస్తూ ఆ చేతి మీద ఒక్కడి పీకుతుంది వల్లి పాప. నీకు రాదు, నాకొస్తేనేమో ఇలా మధ్యలో అడ్డు పెడతావు ఎదవ అని కసురుకుంటూ చిన్న వేళ్ళు మెలిపెట్టి అడ్డుగా ఉన్న చేతిని వెనక్కి లాగేస్తుంది. అబ్బా రాక్షసి అని అరుస్తున్న అతని పెదవుల మీద గట్టిగా ఒక్క ముద్దు పెట్టి తన ఆనందాన్ని చూపిస్తూ తన పంతం నెగ్గించుకుంటుంది. అక్కడ మీ అన్న, ఇక్కడ నువ్వు, ఇద్దరికీ ఇద్దరే, మీ ఆనందానికి నాతో ఆడుకుంటున్నారు కదే అని విసుగ్గా గొనుగుతూ వల్లి పాప నలిపేసిన వేళ్లని నెమ్మదిగా పట్టి లాక్కుంటున్నాడు. నలిపేయడం కాదు, ఈసారి అడ్డు పెడితే నరికేస్తాను. నా ఆనందం చూపించేటప్పుడు ఏది పడితే అది మధ్యలో పెట్టకు. ప్రేమతోనే పిచ్చి వార్నింగ్ ఇస్తూ మెలిపెట్టిన వేళ్లని తన చేతుల మధ్య పెట్టుకుని నెమ్మదిగా లాగుతూ చిన్న వైపు గుర్రుగా చూస్తుంది. ఆర్డర్ వేశాక ఫాలో అవ్వకుండా చస్తానా అన్నట్టు చూస్తున్నాడు గుబులుగా ముఖం పెట్టి. అలా చూడకు, నాకు బ్రతిమలాడడం సారీ చెప్పడం నచ్చదు. నొప్పి పుట్టింది, తగ్గే వరకు మసాజ్ చేస్తాను. నువ్వు చెప్పిన దానికి బాగా సంతోషం వేసింది, అలాగే నీ మీద బెంగ కూడా బాగా వచ్చింది. రుచి చూపించి వదిలేశావు, కావాలని మళ్ళీ కాక పట్టాలా? అటువంటివి నాకు కుదరదు అని ఆమె ప్రేమతోనే దబాయించేస్తుంది. బెదిరించినా భయపెట్టినా ఉడికించినా ఉరికెత్తించినా వల్లి చూపించే ఈ ప్రేమకే అతనెప్పుడూ దాసరైపోతాడు. పక్కకు తిరిగి కూర్చున్న వల్లి సర్దుకుని కూర్చుంటూ చిన్న గుండెల మీద ఆమె వీపు ఆనించి అతని భుజం మీద తల వాల్చేస్తుంది. చిన్న చేతిని మాత్రం వదలకుండా అలాగే గుండెల దగ్గర పెట్టుకుని నెమ్మదిగా వేళ్లను నిమురుతుంది. అతని మీద బజ్జున్న వల్లి పాపని, ఆమె స్పర్శని, ఆమె నుంచి వస్తున్న పరిమళాన్ని, ఆమె ప్రేమని ఆస్వాదిస్తూ ఆమె నడుం చుట్టూ మరొక చేతిని చుట్టేసి ఆమె తలకి తన తలని ఆనించి కళ్ళు మూసుకుంటాడు చిన్న. ఆ ఇద్దరినీ అలా చూస్తుంటే ఆకాశంలోని చంద్రుడికి నచ్చేశారేమో అన్నంత చక్కగా ఉన్నారు. హాయిగా వాళ్ళిద్దరిని చూసి సంతోషపడుతున్నట్టు చంద్రుడు మరింతగా వెలిగిపోతున్నాడు. కాసేపు మరి కాసేపు ఇద్దరూ కబుర్లతో కాలక్షేపం చేస్తూ, ఊసలతో ఊగిసలాడుతూ, వెన్నెలమ్మతో చెలిమి చేస్తూ వెచ్చగా అలా ఒకరిలో ఒకరు ఒదిగిపోయారు. ఏం నేర్చుకున్నావు మా అన్నయ్య దగ్గర చెప్పు, వింటాను అంది అతని చేతుల మధ్య సేద తీరుతూ.
ఇప్పటి వరకు అవే కదా వల్లి పాప చెప్పాను, మళ్ళీ చెప్పమంటావే అంటూ గాలికి రేగుతున్న ఆమె కురులను చెవి వెనక్కి పెడుతూ ఆమెనే చూస్తున్నాడు. ఒరే పప్పు సుద్దా, మా అన్నయ్య చేసినవి చెప్పావు, ఏదో నేర్చుకోవాలి అన్నావు కదా, అవి ఏంటో అని అడుగుతున్నాను, కొంచెం అర్థం చేసుకుని మాట్లాడరా అంటుంది వెక్కిరిస్తున్నట్టుగా. ఇదిగో ఇదే వద్దు, బావ వేరు నేను వేరు, నేర్చుకోవాలి అంటే నేర్చుకోవాలి అంతే, అదేంటో నాకు అర్థం కాలేదు, అర్థమయ్యాక చెప్తానే అని బింక నటిస్తూ మాట దాటేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ మాటకి అతని మీద నుంచి లేచి తల పైకెత్తి అతన్నే చూస్తుంది సూటిగా, ఆమె కళ్లల్లో చిరు కోపాన్ని నింపి. స్నానం చేసిన తర్వాత కాటుక పెట్టలేదనుకుంటా, కాటుక పెట్టి ఉంటే మరి కాస్త పెద్దగా విచ్చుకున్నట్టు కనిపించేవి. అయినా సరే ఇలా కూడా ఆమె కోల కళ్ళు ఆ చిన్నపాటి కోపంలో చాలా అందంగా కనిపిస్తున్నాయి అతనికి. నువ్వు తలస్నానం చేసినప్పుడు చాలా బావుంటావు, అనుకోకుండా చేసావు కదా, కళ్ళకి కాటుక పెట్టలేదు. కాటుక పెట్టిన కళ్ళతో నువ్వు కోపంగా చూస్తే కాళికాదేవిలా కనిపిస్తావు. ఇప్పుడు మాత్రం నా వల్లి పాప అల్లరి పిల్లలా కనిపిస్తోంది అని మృదువుగా చెప్తూ అతన్నే చూస్తున్న ఆమె రెండు కళ్ల మీద సున్నితంగా ముద్దు పెట్టుకుంటాడు. కొన్ని క్షణాలు వల్లి మెత్తని అతని పెదవుల స్పర్శకి అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. ఆమె ముఖాన్ని అలాగే చూస్తున్నాడు చిన్న. కొన్ని క్షణాలకి నెమ్మదిగా కళ్ళు తెరిచి అతన్నే చూస్తూ, మిస్ అవుతున్నావా, ఇప్పుడు పెట్టుకోనా అడుగుతుంది చాలా మెల్లిగా. ఇప్పుడొద్దు, ఇలా కూడా బాగున్నావు, నీకింకో మాట చెప్పనా అని ఎప్పుడూ చెప్పిన విషయం ఏదో చెప్పాలి అన్నట్టు ఒక రకమైన ఆత్రంతో అడుగుతాడు. మెరుస్తున్న కళ్లతో అతన్నే చూస్తూ చెప్పమన్నట్టు కనురెప్పలు వాల్చుతుంది. మళ్ళీ నువ్వు గొడవ చేయకూడదు, ఇది ముందు కండిషన్ అని ముందరి కళ్లకు బంధం వేస్తూ ఆమెనే చూస్తున్నాడు. ఒక కన్ను చిన్నది చేసి మరొక కన్ను పైకెత్తి పెదవులు రెండు కొంచెం వంకరగా బిగించి పెట్టి ప్రశ్నార్థకంగా అతన్నే చూస్తుంది. వల్లి తగ్గడమా? అది అస్సలు జరిగే పనే కాదు. ఆ చూపుల్లోనే ఆ పొగరు కనిపిస్తుంది చిన్నాకి. ఆమె వేషాలకి మురిసిపోతూ ఆమె నుదురు మీద తన నుదురుతో చిన్నగా ఢీకొట్టి, ఇలా చూపులతో చంపకే, సరే చెప్తాను విను అంటూనే ఆమెను సరిగ్గా మళ్ళీ అతని మీద పడుకోబెట్టుకుంటాడు. నువ్వు తలస్నానం చేసినప్పుడు సాంబ్రాణి వేసుకుంటావు కదా, నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ వాసనకి నాకు చాలా అంటే చాలా మత్తుగా అనిపిస్తుంది. అసలు అలా తలకి ఎక్కేస్తుందనుకో, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు అని ఎప్పుడూ లేని విధంగా తన మనసులోని మాటలు చెప్తున్న చిన్నాని వల్లి మళ్ళీ తల పైకెత్తి చూస్తుంది. అతని ముఖంలో ఏదో తెలియని వింతైన ఆనందం కనిపిస్తుంది వల్లికి, ఇంతకు ముందెప్పుడూ చూడంది. ఆమె కళ్ళకి చిన్న చాలా బాగా నచ్చుతున్నాడు. రోజటి మీద ఇంకా అందంగా కనిపిస్తున్నాడు. బహుశా ఆ అందం అతని కళ్ళల్లో కనిపిస్తున్న కొత్త కాంతి వల్లేమో.
అసలు కనురెప్ప వేయకుండా అతన్నే అలా చూస్తూ ఉండిపోయింది వల్లి. తిరిగి ఆమె చూస్తూ ఉండటంతో ఆమె ముఖానికి దగ్గరగా అతని ముఖం పెట్టి ఆమె కళ్ళల్లోకి చూస్తూ చాలా ప్రేమగా చెప్తున్నాడు. కరెక్ట్గా అటువంటి టైంలో నువ్వు లూజ్గా జడ వేసుకుంటావు చూడు, ముఖ్యంగా నాగారం జడ. అలా వేసుకుని బారుగా పూలు పెట్టుకుని తిప్పుకుంటూ నడుస్తావే, అస్సలుంటుంది నాకు పిచ్చెక్కిస్తుంది తెలుసా. అలా నిన్ను చూస్తే చాలు నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది, అలా చాలా నచ్చేస్తావు తెలుసా అని చెప్పి ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉండిపోయాడు. అసలు వల్లి ఏం మాట్లాడడం లేదు. ఆమె మనసుకు ఏ మాట గుర్తు రావడం లేదు. ఆమె గురించి చెప్తున్న ఆమె భావని చూస్తే చాలు అన్నట్టుగా మనసు మనసు కళ్ళు అన్నీ అతని మీదే పెట్టి అతన్నే చూస్తుంది. ఆమె ముఖాన్ని పట్టుకుని ఆమెను చూస్తున్న చిన్న ఆమె చెంపల మీద ఉన్న మునివేళ్లతో నెమ్మదిగా ఆమె బుగ్గలను స్పృశిస్తున్నాడు. మామూలప్పుడు కన్నా ఈ టైంలో నీ ఒళ్ళు వేడిగా ఉంటుంది. ఇలా తలస్నానం చేసి ఆ సాంబ్రాణి మత్తు నీ ఒంటి వేడి చాలా ఇష్టమే నాకు. అసలు నిన్ను వదలకుండా నీతోనే ఉండాలనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ చెప్పలేదు కదా అని అలా చూస్తూనే ప్రశ్నిస్తున్నాడు. ఆ మాటకి అవును అన్నట్టు కనురెప్పలు అడ్డంగా కదుపుతుంది వల్లి. నీ టెన్త్ క్లాస్లో ఫస్ట్ టైం ఇలా నాకు అనిపించింది. అప్పుడు చెప్పలేని భయం. ఆ తర్వాత నువ్వు భయపడతావని చెప్పలేదు. ఇలా చాలా చెప్పాలనుకున్నాను. అమ్మాయి గారు ఆటంబాంబు కదా, పేలిపోతానని భయం. అన్నీ పెళ్ళయ్యాక చెప్దామనుకున్నాను. ఈరోజు ఆగలేక బయటపడిపోయాను. ఆడుకోవాలని మాత్రం చూడకు ప్లీజ్ అంటూ చాలా మృదువుగా మురిపెంగా రిక్వెస్ట్ చేసినట్టే అడుగుతాడు. అప్పటి వరకు అతని మాయలో పూర్తిగా మునిగిపోయింది వల్లి. ఆమె గురించి చెప్తున్న అతని కళ్ళల్లో కనిపిస్తున్న వింతైన కాంతి, కొంటెదనం, చిలిపిదనం, సన్నటి బెరుకు అన్నీ చూస్తూ మైమర్చిపోయింది. చివరిలో రిక్వెస్ట్ చేస్తూ చిలిపిగా ముక్కు ముడిచి నవ్వుతున్న అతనితో పాటు అందంగా నవ్వేస్తుంది. ఆ నవ్వుతో పాటు ముంచుకొస్తున్న సిగ్గుతో ఒక్కసారిగా ఇహలోకి వస్తూ అతని గుండెల మీద వాలిపోతుంది. అసలు ముఖం ఏమాత్రం కనబడకుండా పూర్తిగా అతనిలో ఆమె మొహం దాచేసుకుంటుంది. అతని మెడ చుట్టూ చేతులు హారంలా చుట్టేసి గట్టిగా అతన్ని అల్లుకుపోతుంది. నా వల్లి పాపకి ఇంత సిగ్గుందా? ఎర్రగా మారే బుగ్గలను చూడనివ్వకుండా దాచేసుకుంటున్నావు అని కవ్విస్తూ అతనిలోకి ఒదిగిపోయిన వల్లిని మరింతగా అతనిలోకి హత్తుకుంటూ ఆమె చుట్టూ ఉన్న చేతుల్ని మరి కాస్త బిగిస్తున్నాడు.
ఈ రోజేంటో ఈ వెన్నెల రేయి చాలా ప్రమాదంగా ఉంది. మనసులో దాచుకున్నవన్నీ బయట కక్కేస్తున్నాను. వల్లి పాప, మరీ ఎక్కువగా ఆడపిల్లలా సిగ్గుపడి నన్ను ఇబ్బంది పెట్టకే. అసలు ఈ టైంలో నన్ను దగ్గరికి రానివ్వకు, వదలబుద్ధి కాదు. ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? అతని కష్టాన్ని తలుచుకుంటూ ప్రేమ కొద్దితో మూలుగుతున్నాడు. ఉండిపో బావా, వెళ్ళొద్దు అంటుంది అతని గుండెల్లో నుంచే. ఆమె తల అసలు ఏమాత్రం బయటకు తీయకుండా అలా అతని కౌగిట్లో ఉండిపోయి గారంగా పలుకుతుంది. రేపు ఉదయం వరకు ఉంటాను, మామయ్య లెగవకముందే వెళ్ళిపోవాలి అని చెప్తూ నెమ్మదిగా వల్లి తలను మాత్రమే పట్టి పైకి లేపి, లోపలికి వెళ్దాన్రా, మళ్ళీ ఒంటి నొప్పులతో ఇబ్బంది పడతావు అని బుజ్జగించినట్టే అడుగుతున్నాడు. వల్లి ముఖమంతా సిగ్గుతో వెలిగిపోతోంది. ఆ మైమరుపుతోనే అతన్ని చూస్తూ, ఈరోజు నువ్వు భలే నచ్చేస్తున్నావు బావా, చాలా కొత్తగా కనిపిస్తున్నావు అంటుంది ముక్కు ముడుస్తూ ముద్దుగా. తేడా కనిపించిన ప్రతిసారి విరక్కొట్టి నాతో ఎన్ని గెటప్పులు వేయించావు, ఇప్పుడేం చేస్తావు వల్లి పాప ప్రశ్నిస్తాడు అలా పరాకుగానే. ఎప్పట్లానే ఉతికి ఆరేస్తాను అంటుంది చిలిపి నవ్వుతో. ఆహా, ఏమి నా భాగ్యం, అన్నింటికీ ఒకటే మంత్రం నా వల్లి పాపది మాత్రం. సరే దా లోపలికి వెళ్ళాక ఉతికి ఆరేద్దువుగాని అంటూనే ముద్దుగా ముడుచుకున్న ఆమె ముక్కు పట్టుకుని చిన్నగా లాగుతాడు. ముందు వల్లి లేచాక చిన్న పైకి లేస్తాడు. ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి కదులుతుండగా వల్లి చెయ్యి వెనక్కి లాక్కుని ఎత్తుకొమ్మని రెండు చేతులు చాపుతుంది. అది మన వల్ల కాదు అని నీరసంగా ముఖం పెడతాడు. ఇది మన దగ్గర కుదరదు అంటూ అతన్ని తిప్పేసి అతని వీపు మీద ఉప్పెక్కేస్తుంది. ఎక్కాక దింపడం సాధ్యమయ్యే పనే కాదు. కాదనకుండా బుద్ధిగా మోసుకుపోతున్నాడు లోపలికి. నీకింకో విషయం చెప్పనా రాక్షసి, ఇలా నాకు పిచ్చెక్కించిన ప్రతిసారి నీకు తెలియకుండా నీకు నేను సైట్ కొట్టుకునేవాణ్ణి. సరిగ్గా ఆ టైంలో బావకి చిక్కానే అనుకో, నా గుండు పగిలిపోయేది తెలుసా? చిన్న అలా చెప్తూనే గదిలోకి తీసుకెళ్లిపోతాడు. చిన్న బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చొని వల్లిని ఒడిలో పడుకోబెట్టుకుంటాడు. ఆమెను చూస్తూ అలా ఎప్పట్నుంచో అతనిలో ఉండిపోయిన ఊసులన్నీ ఇప్పుడు పంచుకుంటున్నాడు. చిన్నా చెప్పేది ప్రతిదీ ఎంతో ఇష్టంగా వింటుంది వల్లి. ఊసుల్లో ఊగిసలాడుతున్న వీళ్ళకి ఇక నాతో పనే ఉందిలే అనుకున్న నిద్రమ్మ అలిగి తన ఒడిలో ఓలలార్చకుండానే వాళ్ళిద్దరినీ వదిలేసి ఎప్పుడో వెళ్ళిపోయినట్టుంది. వదిలి వెళ్లిన నిద్రతో పని లేకుండా ప్రేమ ఊసుల్లో మునిగిపోయారిద్దరూ. ఉషాకిరణాల వెలుగు పూర్తిగా ఇంటిలోకి చేరకముందే దేవుడి గదిలో దీపం పెడుతుంది రాధిక. సరిగ్గా దీపం వెలిగించే సమయానికి ముందుకు చాపిన ఆమె చేతిని పట్టుకుంటూ పక్కన కూర్చుంటాడు గౌరీ. ఎదురు చూస్తున్న వత్తికి జ్యోతిని అందించకుండా చేయి పట్టుకోవడంతో టక్కున తల తిప్పి గౌరీని చూస్తుంది.
చక్కటి చిరునవ్వుతో ఆమెకు కన్ను కొట్టి ఆమె వదిలేసిన పనిని అయ్యగారు పూర్తి చేస్తారు. ఆమె చేతిని అలాగే పట్టుకొని అటుపక్క రెండు దీపాలు, ఇటుపక్క రెండు దీపాలు, మధ్యలో ఉన్న అష్టలక్ష్మి దీపం అన్నీ వెలిగించి ఏకహారతిని కింద పెట్టేస్తాడు. అమ్మున్నంతకాలం నాతో చేయించేది, ఇలా చేయి పట్టుకొని వెలిగించటం నాకు బాగా వచ్చు. ఇప్పుడు నీకు నేర్పిస్తున్నాను, నువ్వు కూడా బాగా నేర్చుకో, రేపు పార్థుతో చేయించాలి కదా అంటూ అతన్ని చూస్తున్న అమ్మడి ముఖానికి దగ్గరగా అతని ముఖం పెడతాడు. గురుడి ముఖం మరీ దగ్గరగా పెట్టడంతో అమ్మడు తల కొంచెం వెనక్కి తీసుకెళ్తుంది. ఏంటి మిర్చి బేబీ నన్నే చూస్తున్నావు, అంతగా బాగున్నానా? దేవుణ్ణి చూస్తే భక్తి ముక్తినిస్తుంది పోయాక, నన్ను చూస్తే ప్రేమ, ప్రేమిస్తాను పోయేదాకా. అందుకే భక్తిని వదిలేసి ప్రేమను చూస్తున్నావా? బాగున్నాను కదూ. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.